కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరం మొత్తం కూడా మంచి ప పంటలతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ప్రజలందరూ కూడా ప్రతి పండగ కూడా అందరి పండగ అనే విధంగా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ముందుకు నడిచే విధంగా జరుపు పండగ కలిసి నడుపు జరుపుకునే విధంగా మన జీవితాల్లో సంతోషము నిరంతరం వెంట ఉండాలా ఈ నియోజకవర్గ అభివృద్ధి అనేది మనందరి జీవితాల్లో మార్పు తీసుకురావాల ఈ ప్రాంతంలో నీళ్ళు కావచ్చు పంటలు కావచ్చు పాడి కావచ్చు అన్ని స్థాయిల్లో కూడా మొదటి స్థానంలో జిల్లాలో నిలబడే విధంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరం మొత్తం కూడా మంచి ప పంటలతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ప్రజలందరూ కూడా ప్రతి పండగ కూడా అందరి పండగ అనే విధంగా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ముందుకు నడిచే విధంగా జరుపు పండగ కలిసి నడుపు జరుపుకునే విధంగా మన జీవితాల్లో సంతోషము నిరంతరం వెంటుండల్లా ఈ నియోజకవర్గ అభివృద్ధి అనేది మనందరి జీవితాల్లో మార్పు తీసుకురావాల ఈ ప్రాంతంలో నీళ్లు కావచ్చు పంటలు కావచ్చు పాడి కావచ్చు అన్ని స్థాయిల్లో కూడా మొదటి స్థానంలో జిల్లాలో నిలబడే విధంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు